చూస్తున్నారు. ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం శ్రీహరికి ఏమొస్తుంది? వీళ్ళందరికీ ఏమొస్తుంది?
వేం నరేందర్కి ఏం ఏం అవసరం మీ గురించి మీ టార్గెట్ చేయడానికి?
మాకు వేంనరేందర్ రెడ్డి ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి.
ఉమ్.
వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన.
Okay
ఎటు చేసి కొండా సురేఖని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతమవుతుందని చూస్తున్నాడు.
ఓకే
అది వరంగల్ ఈస్ట్ లో అంతకుముందు ఆయన నించున్నాడు, ఆయన contest చేసిండు, ఆయన ఓడిపోయిండు.
okay ఓకే ఓకే
సో ఇప్పుడు ఆ వరంగల్ ఈస్ట్ కోసం ఆయన ట్రై చేస్తున్నాడు.
ఉమ్.
లేకపోతే ఏంది డ్రామా అంతే ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఏది ఎటుపోయిందండి? ఇప్పుడు ఉందా పోలీస్ ఏది?
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ అడగండి ప్లీజ్, వాళ్ళని అడగండి. ఇప్పుడు నన్ను అడుగుతున్నా, నేను ఇక్కడే కూ- నేను ఇక్కడే నించుంటా, వాళ్ళని కూడా అడగండి ఎందుకు వచ్చిండ్రు.
ఉమ్.
ఇప్పుడు మీ అమ్మగారు తీసుకుపోయింది కదా సుమంత్ గారిని, ఎక్కడ తీసుకెళ్ళింది ఇప్పుడు?
అంటే మీరేమో ఒక
అది తెలియదండి నాకు, అది తెలియదు ఎక్కడ తీసుకెళ్ళినా తెలియదు.
పోలీసుల ద్వారా అప్పగించారు.
ఏఐసిసి వాళ్ళకి ఏం కంప్లైంట్ చేయలేదు మీరు?
అంటే పోలీసులు తీసుకెళ్లారా, మేడం వెళ్ళారా మేడం?
మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ తోటి ఏం మాట్లాడలేదు?
మీనాక్షి మ్యామ్కి అయితే మేము ఆ, పె- చెప్పడం జరిగిందండి. బట్ ఇట్లా ఇంతవరకు జరిగేంత వరకు అయితే చెప్పలేదు.
ఓకే.
జస్ట్ ఇన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము.
ఉమ్.
ఐజీ ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు.
ఉమ్.
వేంనరేందర్ రెడ్డి ఏమన్నారు అని అంటే, ఒక మంత్రి చెప్తే మేము తీసుకు తీసుకోవాలి కదా అని అన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయటం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు.
ఉమ్.
ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవటం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు. కానీ.